కాకరకాయ నిలవ పచ్చడి చేసుకుందాం. దానికి ఒక అర కేజీ కాకరకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టేసుకొని మళ్ళీ ముక్కలు కోసి ఆ తేమ కూడా లేకుండా ఇవి కూడా కాసేపు ఒక అరగంట గంట పాటు ఆరబెట్టేసుకోండి. ఆరిపోయాక పచ్చడి పెట్టుకుందాం. బాండి పెట్టుకొని దాంట్లోని కొంచెం ఒక చెంచాడు మెంతులు, ఓ 2 చెంచాలు ఆవాలు, ఓ చెంచా జీలకర్ర వేసుకుందాం. ముందు మెంతులు వేసుకుందాం. కొంచెం వేగాక మెంతులు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకొని వేపుకుందాం. ఇలా దోరగా వేగిపోయాక ఒక ప్లేట్లో తీసేసుకుందాం. కోసం ఒక 100 గ్రాముల చింతపండు వేసుకొని కొద్ది నీళ్ళు పోసి నానబెట్టుకొని కొద్దిగా మంట మీద పెట్టి దగ్గర పండిద్దాం. బాగా మెత్తగా ఉడికిపోయాక పక్కా పెట్టేసుకొని సలార్ పెట్టుకొని దీంట్లో గుజ్జు అంతా తీసుకొని వేరు వేరు చేసుకుందాం. గుజ్జును దీంట్లో పొట్టు. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టుకొని కాకరకాయ ముక్కలు వేపుకోవడానికి పల్లి నూనె పోసుకుందాం. ఒక 400 గ్రాముల పల్లి నూనె పోసుకుందాం. ఆయిల్ కాగిపోయాక రెండు రెండు సార్లు కింద వేసుకుందాం కాకరకాయ ముక్కలు. ఒకసారి వేస్తే యాగం, 2 సార్లు కింద వేసి బాగా దోరగా వేపుకోండి. ఇలా ఈ మాత్రం వేగిపోయాక తీసేసుకోండి. బాగా డీప్ ఫ్రై అయితే చేయబాకండి, చేస్తే బాగోదు కాకరకాయ పచ్చడి. ఇలా వేగితేనే సరిపోతుంది కరెక్ట్గా. ముక్కలు తీసుకున్న అదే బాండీలోని అదే నూనె ఉంచేసి ఇంకేం తీయకుండా కొద్దిగా ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు తాలింపులు వేసుకుని వేపుకోండి. దాంట్లో కొద్ది కరివేపాకు కూడా. ఇలా బాగా వేగిపోయాక చింతపండు గుజ్జు తీసుకొని వేసేసుకోండి. ఇందులో కొంచెం ఏమైనా తేమ ఉంటే పోద్ది. చింతపండు గుజ్జు చేసుకున్నాక ఇలా దగ్గరగా ఇలాగ అయిపోయేదాకా ఉంచుకోండి, ఎందుకంటే తేమ ఒక్కటే పోవాలి. మనం ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి చాలు. ఇలాగ అయిపోయాక పక్క పెట్టేసుకోండి, చల్లార పెట్టుకోండి. ఇది చల్లారిపోయాక దీంట్లోనే మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి వేసేసుకుందాం. దీంట్లోనే ఒక 50 గ్రాములు సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. దీంట్లోనే ఒక 100 గ్రాములు కారం వేసుకోవాలి. దీంట్లోనే వెల్లుల్లిపాయలు తొక్కలు తీసేసి మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఒక 25 రేకలు. బాగా కలిపేసుకున్నాక కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేపేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా ఇలా బాగా కలిపేసుకొని ఒక 2 రోజులు పక్క పెట్టేసుకుంటే చక్కగా నూనె బాగా తేలి బాగా ఊరుతుంది కాకరకాయ కూడా. అప్పుడు చూపిస్తాం మళ్ళీ. ఇంకా 2 రోజుల తర్వాత కాకరకాయ పచ్చడి ఇలాగ నూనె ఊరి తేలి ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా నిలవ పచ్చడి.